హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే ఒక రేకుల షెడ్ అయితే తీసుకొచ్చాడు, నాలుగు సెంట్లు. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. కనబడుతుంది రేకుల షెడ్ అండి. ఇది ఇది ఎలక్ట్రికల్ సిటీ కాలనీ దగ్గరలో ఉంటుందండి. ఇది ఏరియా వచ్చేసరికి ఆ, బందర్ రోడ్డుకి నియర్ బై దగ్గరగా ఉంటుంది. పడమట లంక నుంచి దగ్గరికి రావచ్చు. పడమట పడమట దొంక రోడ్ నుంచి దగ్గరగా ఉంటుంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలుగుతా కాల్ కాల్ చేయండి. కాల్ చేయగలిగితే మేమైతే విజిట్ అయితే చేయించగలం. యాండ్ నెంబర్ కంపల్సరీ చెప్పాలి. ఇది రేకుల షెడ్ అండి. ఇది నాలుగు సెంట్లలో ఉందండి. నాలుగు సెంట్లలో నాలుగు సెంట్లో రేకుల షెడ్ అండి హౌసు. ఇది రే సెంట్ వచ్చేసరికి పదహారు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది తూర్పు ఫేస్లో అయితే ఉందండి. తూర్పు ఫేస్లో ఇంటి ముందు వచ్చేసరికి రోడ్డు చూస్తున్నారు కదా, సిమెంట్ రోడ్డు. ఇవన్నీ కొంచెం లొకేషన్ కూడా చాలా ఇదిగా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా.